ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన జోయాలుక్కాస్ తమ రెండవ సరికొత్త షోరూంను కొండాపూర్లో ప్రారంభించింది. కొండాపూర్ షోరూం అంతర్జాతీయ అందాలతో రూపొందించబడిందని, లక్షలాది డిజైన్స్ మరియు కలెక్షన్స్ తో పాటు కస్టమర్స్ గొప్ప సదుపాయాలు కలవని, ప్రారంభోత్సవ సందర్భంగా గోల్డ్, డైమండ్, ప్రెషస్ మరియు సిల్వర్ జ్యువెలరీ కోసం అన్ని మజూరీ ఛార్జీలపై ఫ్లాట్ 50% ప్రారంభోత్సవ డిస్కౌంట్ను అందిస్తున్నామని తెలిపారు.
షోరూమ్స్ పెట్టి వరల్డ్ వైజ్గా 167 స్టోర్స్ ఓపెన్ చేసి ఏ శుభకార్యం జరిగినా నాణ్యమైనటువంటి బంగారాన్ని ఇవ్వాలా అనే ఉద్దేశంతో మన కొండాపూర్ ఏరియాలో మా కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. మా సోదరి, మా ఓటర్ సినిమా రంగంలో గొప్పగా మాడి సాటిస్ఫాక్షన్గా ముందుకు పోతున్నటువంటి సంస్థ, గొప్ప సంస్థ, మంచి సంస్థ. మరి ఈరోజు ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. Management, stores incharge, director, ED, all management, customers అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు. నాణ్యత కలిగిన బంగారాన్ని వాడుకోవడానికి చక్కటి అవకాశాలు మనకు ఉన్నాయి. ఈ అవకాశాలు వాడుకోవాల్సిందిగా కస్టమర్స్ అందరికీ కూడా తెలియజేస్తూ, వారికి అభినందనలు తెలియజేస్తూ, అలాగే మా ప్రాంతంలో బ్రహ్మాండమైనటువంటి షోరూమ్ స్టోర్ని ఏర్పాటు చేసి మా సోదరి మేము కలిసి రోజు ఓపెన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. అలాగే management.
So thank you all for coming to the inauguration of our second showroom here in Kondapur. This is one of the largest showrooms that we have, and in the region, almost 15,000 square feet of shop area. We have ample parking space. As introduction offer, we are doing 50% off on making charges on all jewelry items. So please do visit our store, see the exquisite collection that we have, and hopefully looking forward to seeing you, all of you here. Thank you.
ఇవాళ జోయాలుక్కాస్ స్టోర్ కొండాపూర్లో సెకండ్ స్టోర్ ఓపెన్ అయింది ఇక్కడ, second store. And I always been a big fan of Joyalukkas because వాళ్ళ వండర్ఫుల్ కలెక్షన్, వాళ్ళ డిఫరెంట్ కలెక్షన్ ఉంది ఇక్కడ. లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి నేను ఎప్పుడైతే పంజగుట్ట వెళ్ళానో, అప్పటి నుంచి నేను ఆ జ్యువెలరీ చూసి స్టన్ అయిపోయి I always been a big fan of the jewellery. And ఇప్పుడు నేను వేసుకున్న ఇది కూడా ఇంకా diamond, and they look so so beautiful on everybody. And ఖచ్చితంగా మీరు జోయాలుక్కాస్ కొండాపూర్ రండి. It's a beautiful store, you have wonderful collection. Three floors ఉంది and diamonds, pearls, whatever you need ఉందండి.
లైక్ సిల్వర్ ఉంది and in a very సీజర్స్, yeah. And actually మన మంచి వాళ్ళు ఇనాగ్రల్ ఆఫర్స్ ఇస్తున్నారు. ఇనాగ్రల్ ఆఫర్స్ ఖచ్చితంగా మీరు వచ్చి షాప్ చేసుకోండి. నేను మా ఫ్యామిలీ తీసుకొని ఇక్కడికి వస్తాను. తప్పకుండా మీరు కూడా మీ ఫ్యామిలీ తీసుకొని స్టోర్కి వచ్చి షాప్ చేసుకోండి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.